శ్రీమద్భాగవతంలోని 251వ పద్యం. ఆరాటము మది నెరుగము పోరాటములిండ్ల కడల పుట్టవు పురిలో జోరాటన మిగయదు నీదురాటన మూర్వలేము తోయజ నేత్ర. కమలనేత్రుడవైన ఓ స్వామి, మనసులలో ఆరాటం లేకుండా, గృహాల్లో పోరాటం లేకుండా సుఖంగా ఉన్నాము. నగరంలో ఎక్కడా చోర భయాలు లేవు. అయినా నీవు దూర దూరాలకు పోయినప్పుడు నీ వియోగాన్ని సహించలేము. శ్రీమద్ భాగవతంలోని 252వ పద్యం. తండ్రులకెల్ల తండ్రియగు ధాతకు తండ్రివి దేవ నీవు, మా తండ్రివి దల్లివింబతివి దైవమవున్ సఖివిన్ గురుండవి. తండ్రులు నీ క్రియం ప్రజల ధన్యుల చేసిరి వేల్పులైనను తండ్రి భవన్ముఖాంబుజము ధన్యతగానరుమా విధమ్మునన్. తండ్రులందరికీ తండ్రి అయిన బ్రహ్మదేవుడికి నీవు తండ్రివి, మా అందరికీ తండ్రివి, తల్లివి, దైవానివి, భర్తవు, మిత్రుడవు, గురుడవు, సమస్తము నీవే. కన్న తండ్రులైన నీలాగా ప్రజలను పరమానంద భరితులను చేసి ధన్యులను చేయలేరు. దేవతలైనా మాలాగా నీ ముఖ పద్మాన్ని వీక్షించి కృతార్థులు కాలేరు. శ్రీమద్ భాగవతంలోని 253వ పద్యం. చచ్చరగిరి నగరికి నీవిచ్చేసిన నిమిషమైన వేండ్లగు నీవే చోటకి విచ్చేయక మచ్చికతో నుండుమయ్య మా నగరమునన్. ప్రభువు, నీవు మాటి మాటికి హస్తినాపురానికి వెళ్ళినప్పుడు ఒక్క నిమిషమే మాకు వెయ్యేండ్లుగా తోస్తుంది. ఓ పచ్చని పిల్తుని కన్నయ్యా, నీవు ఇచ్చట నుండి ఎచ్చటికీ విచ్చేయక మచ్చికతో మా నగరంలోనే నివసించవయ్యా. శ్రీమద్ భాగవతంలోని 254వ పద్యం. అంధకార వైర్య పరాత్రి కవలం జనిన అందమైన జగము భంగి నిన్నుగానకున్న నీరజలోచన అంధతమ సమతుల మగుదుమయ్యా.
సూర్యభగవానుడు పడమటి కొండ చాటుకు పోయినప్పుడు అంధకార బంధురమైన జగత్తులాగా నీవు కన్నులకు కానరాకుంటే మేము కటిక చీకటిలో పడి కొట్టుమిట్టులాడుతూ ఉంటాము. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.